లచ్చువమ్మా.
రావమ్మ లక్ష్మి రాఘవుల బొమ్మ లచ్చువమ్మ.
చదిపోతుంది. పుట్టింది నా తల్లి పుణ్య రోజుల్లా వెంకటేశ్వర పూజ ఏమారాలేదే లచ్చువమ్మా.
పుట్టింది నా తల్లి పుణ్య రోజుల్లా లచ్చువమ్మ.
తులసమ్మ పూయలు తల్లి తప్ప లేదు వెంకటేశ్వర పూజ ఏమారాలేదే లచ్చువమ్మా.
తులసమ్మ పూజలు తులిదప్ప లేదా లచ్చువమ్మ.
అరే పడమాట రాజులు వడగచ్చినన్నా పెద్దోడు కోటయ్య మాటియ్యా లేదా రాజులాగా.
పడమట రాజులు అడగచ్చినన్న రాజులాట.
రాజా లక్ష్మీకాంత పుట్టింది పుణ్య రోజుల్లో, పెరిగింది లక్ష్మి రాసగడియల్ల.
ఆ,
వెంకటేశ్వర పూజ ఏమరలే, తులసమ్మ పూజలు తల్లి తప్పలే.
ఆ, ఆ,
అయితే ముగ్గురు తోడబుట్ట లక్ష్మీకాంతని ఆ పడమట రాజులు దక్షిణాలు కత్తే పెద్దోడు కోట మాట ఒప్పలే.
ఆ, ఆ,
అన్ని మాయల కన్నా ఆడి బిడిద మాయ కన్న తల్లిద మాయ.
ఆ, ఆ,
కన్న తల్లి ఏమిటది కొడక, మీ ముగ్గురు తోడబుట్ట లక్ష్మిని దూరంలోకి దుఃఖపడుతుంది.
ఆ,
మరి నేను చచ్చినట్టు దూరంలోకి ఇస్తే చచ్చినట్టు సాగుకంతదా?
అందరి
ఇప్పుడు బస్సులు అయిపోయినాయి, కార్లు అయినాయి, ఆటోలు అయినాయి, జీపులు అయిపోయినాయి.
ఆవు ఆవు.
మరి నా సాగుకంత అన్నది. కొడక దగ్గరనే ఉన్నది లింగాల కోట అయ్యో కొడక,
లింగాల కోటల బంగారి బొమ్మ లచ్చువమ్మ.
దగ్గరనే ఉన్నది లింగాల కోట, మేనత్త కొడుకులు మేన బావలు రా అయ్యో కొడుక.
మేనత్త కొడుకులు మేన బావర్రా రామ రామ.
కొడుకో మెచ్చి ఇద్దము కొడక మేన బావలగా చెల్లెరైనా.
రామ రామన్న ఓ రామ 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 రామ.
అవ్వ నీ మేనబాలమైన వాడిని వాడి పోరి వాళ్ళకు ఎన్ని ఎకరాల పొలము, ఎన్ని తోటలు, అలా రీతి అలా విమానము శ్రీమంతం నీకు అనుకుందా?
ఆ, ఆ.
మేనబాలు చెల్లిస్తాడు కానీ మేనా బావాల మీద ఏమన్ను వాడా అయ్యవ్వా.
ఓ రామ రామన్న సిల్ల రామన్న రామ రామ.
అరే అవ్వా గట్టు కట్టాలు ఏరి పొట్ట బతికినారా, చెట్టు వాకులు తెప్పి శెల బతికినారా బావలైనా.
హరి రామ రామన్న ఓ రామ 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 రామ.
అవ్వా ధనము లేకున్నా గాని గుణమన్నా లేదు, గుణము లేకున్నా గాని ధనమన్నా లేదే బావలాగా.
రామమ్మ లక్ష్మి రాఘవుల బొమ్మ రామ రామ.
అవ్వా మేనబాల మీద మన పడిపోని బావలకు తిరా తిండి లేదు, గట్టు కట్టలేదు అమ్మి బతికిరు, చెట్టు వాకులు పిశాల బతికిరు, కోమట్ట సాగిరి కొత్త వేసిరు, బామ్మలప్పల బాగా బతికిరు.
ఆ, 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 ఆ,
మరి ధర్మ లేకున్నా గుణము లేదు, ఆ గుణం లేకు తన రెండింటిలో వేది లేదు.
ఆ,
గా దిక్కులేని సెలవు లక్ష్మిత్త లక్ష్మి దుఃఖపడుతుంది.
ఆ, ఆ,
మేనోళ్ళకి ఇచ్చి మెప్పేరాదు, సాటోళ్ళకి వేస్తూ సరిపోవచ్చు. కానీ ఆ మేనబాలకు సెలవుతాడు పెద్దోడు.
ఆ, ఆ, ఆ.
పెద్దోడు అంటే కొడుకు అంటాడు, కొడక బావలకు సెలిద్దామంటే చెత్తున్నంత తెప్పెత్తున్నావు, దిక్కు లేదని కొడక తెప్పయ్యా ఓకా బావలాని.
ఆవు. దిక్కులేనిది చెప్పే ఊకు బావలాట.
కొడుకో సగ్గి లేదని కొడక తీసయ్యా ఓకా బావలాని.
సక్కిలే నీకు వెయ్యబోకు దేవ దేవ.
ఇట్లా పెట్టవో అలా పడతావు.
ఉన్నొల్లు పోయి కొడుక లేనొల్లు గారా, లేని వారు పోయి ఉన్నొల్లు గారా అయ్యో కొడుక.
ఉన్నవాళ్ళు లేనోళ్ళు కాదా రామ రామ.
చెడి బతికిన వారు కొంతమంది రా, చెడి బతికిన వారు కొంతమంది రా, బతికి చెడ్డ వారు కొంతమంది రా అయ్యో కొడుక.
హరి రామ రామన్న ఓ రామ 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 రామ.
పడిబడ్డవా ఇల్లు పాటికత్తదిరా, ఏసినావా చెట్టు ఎండిపోతదిరా అయ్యో కొడుక.
హరి రామ రామన్న శ్రీ హరి రామ రామ రామ.
కొడుక బావలు దిక్కున తిప్పదు, పాయికన జాగల బిల్డింగ్ అవుతుంది, బిల్డింగ్ జాగల పాయికన అవుతుంది. చెడి బతికిన కొంతమంది, బతికి చెడ్డ వారు కొంతమంది. వాళ్ళకు లేకపోతే మీ ముగ్గురు తోడ లక్ష్మీకాంత అన్నదమ్ములై పుడితే మీకు పాలు బాగా మంచకపోనా?
పంచుకుంటారు.
మరి బావలకు లేకున్నా కానీ ఏమూ లేదా అని కొడుక ఎత్తయ్యా ఓకు బావలాలే.
ఓ రామ రామన్న సింధరామన్న రామ రామ.
కొడుక దిక్కు లేదా అని కొడుక తెప్పయ్యా ఓకు, అద్దన్నా కాదన్నా బావలకి తమురా చెల్లెనైనా.
ఈ జన్మ దుర్దప్పలేవు రామ రామ రామ.
అరే అద్దన్నా కాదమని తల్లి మాట, తన్ని కొడుకు మాట, వాళ్ళు మాట ఒక్కటి విసరం తీసుకొని బావల రప్పించి ఆ లక్ష్మీకాంత్ని మెచ్చి ఇచ్చినారు మేన బావలకు చెల్లెనైనా.
మెచ్చి వీచినారు మేన బావులకు లక్ష్మీనా.
మేనొల్ల ఇంటికి లక్ష్మి వచ్చింది, మేన బావల ఇల్లు కళ్ళతో చూసే లక్ష్మమ్మ.
ఓ రామ రామన్న శ్రీ హరి రామ రామ రామ.
లక్ష్మీకాంత మేనబాలు ఇల్లు కనిసి ఉంటుంది ఏమరా, మా తల్లి ఉన్నోళ్ళు అంటే మా అత్తారు ఉన్నోళ్ళు అనుకున్నా. మరి ఇంటి వెనక ఎలక పెంటలు, ఇంటి కూడా బూడిద పెంటలు, హరిగడ్డి వాసలు, తుంగ దూరాలు. భగవంత తాటికమ్మనవారు ఇల్లున్నది, ఈత కమ్మనవారు ఇల్లున్నది.
అయినా వాళ్ళు మనం
లక్ష్మీకాంత ఓ బేలు ఏడ్చేమంటది, నేను నరుల పిండం కాదు నరకులముడు, దేవల వా తల్లి వా దేవగా నేను నరుల సత్యం కాదు నరకులముడు.
వేషం పోతుంది.
నా మహిమ సొప్పున మేనబాలు ఎరిగిస్తా, మరి నువ్వు ఉంచుకుంటారా మరి పడగొట్టుకుంటారా? లక్ష్మీకాంత మరి సిక్కడి కాదు సక్కన మొగుడు వస్తే సస్యగడ సరగల కొందరు నా మహిమతో నేను పెరుగుతాను. ఎడవా పాదము తీసి కుడి పాదము పెట్టే లచ్చమ్మ.
రావమ్మ లక్ష్మి రాఘవుల బొమ్మ లచ్చువమ్మ.
హరే రామా, కుడి పాదము పెడితే కుడుపు కలిగినాదా, ఎడమ పాదము పెడితే ఎండి కలిగినాదా బావలాగా.
ఈడాయి లక్ష్మి ఇంటే కలిగి ఉందా లచ్చువమ్మ.
ఎడమ పాదము పెడితే ఎండి కలిగినాదా, ఏడుల్లా తరతరము ఎంకయ్యా కచ్చే బావలాగా.
హరి రామ రామన్న ఓ రామ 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 రామ.
లక్ష్మీ.
లక్ష్మీకాంత ఎప్పుడు పాదం పెట్టిందో ఏడుల దొర తన వెంకకి వచ్చింది, 12 ఊళ్ళది పటేల్ తన బావ సుబ్బయ్యకి వచ్చింది. వచ్చిన తర్వాత ఏ కూసే కోయిలలు కూసుతున్నాయి, పలిక పాయలు పలుకుతున్నాయి. ఎక్కడ చూసినా శ్రీమంతమైంది, ఎక్కడ చూసినా అయిపోయింది. తన బావ తెలివి కల బావ ఏమంటున్నాడు, ఏమరా మా మరద రాకుండా ముందు నాకు తిరగ తిరిగి లేకుండే మరద రావాలా, ఇంట్లో పాదం పెట్టాలా, ఎక్కడ చూసినా శ్రీమంతమైంది. మా లక్ష్మికి పని అందిస్తే మరి నాకు ఇంటికాడ పని తప్ప, తల్లింటికాడ పని తప్ప, ఇదే తప్ప అని లక్ష్మి వెళ్ళిపోతే లక్ష్మితో లక్ష్మి వెళ్ళిపోతుందా? మా లక్ష్మికి అత్త తల్లి ఇంటి మీద జోలి కూడా ఇస్తా.
చేసుకొని పోతుందా?
మరదలు కావమ్మ మాకు దేవతవే మారుదాల.
ఓ రామ రామ నా శ్రీహరి రామ రామ రామ.
ఎంగిలి పల్లెలు ఎలమవోకమ్మ పాటు బర్ల పెండ ఎల ఎత్తవోకో మారుదాల.
ఓ రామ రామ నా హరి హరి రామ రామ రామ.
మరి సంభాని 250 రూపాయలు.
ఇస్తానమే సంతానమే.
ఏ ఊరే?
అద్దె సంత సుల్లాపురం కానీ
ఆ? ఆ.
అడ్డలు ఉంటాం.
ఈ అడ్డలనే బ్యాంకు దగ్గర మన ఇల్లు 20 ఇల్లు ఉన్నాయి ఆడ.
ఆ. గట్టిగానే ఉన్నాయి.
మీ తాతను కదా.
ఏం నాకు.